నిహారిక చాలా భయపడుతూ ఉంటుంది. ఆవుని గమనిస్తూ ఉంటుంది. ఏం నిహారిక, నేను కనిపెట్టలా అనుకుంటున్నావు ఏంటి నువ్వు అలాగ అడుగుతున్నావు అని చెప్పి ఆవుని అన్న మాటలకి నిహారికృష్ణ షాక్ అయిపోతూ ఉంటారు. కానీ వేదప్రసాద్కి ఏం అర్థం కాదు. ఇంకా డౌట్గా చూస్తూ ఉంటారు. ఆవుని నాటకాలు ఆడుతుంది, నోటికి మాట్లాడరు కదా, ఎవరు నాటకాలో మేము తెలుసుకున్నాం అన్నయ్య అని చెప్పి శ్రీకర్ అరుస్తూ ఉంటాడు. అంటే మీరు నర్సుని కలిసారా అని చెప్పి నిహారిక అడుగుతుంది. కలిసాము అని చెప్పి ఆవుని అనగానే నిహారికృష్ణ మళ్ళీ షాక్ అయిపోతుంటారు. ఇంకా భయపడుతూ ఇంకా వింటూ ఉంటారు. ఇంకా ఆవునికి మాత్రం నిహారిక మీద చాలా కోపం వస్తుంటుంది. ఇంకా అలా కోపం చూస్తుంది. ఏం మాట్లాడింది, ఏం చెప్పింది అని నిహారిక అనగానే, ఎందుకు నువ్వు కంగారు పడుతున్నావు అనే విషయాలు చెప్పడానికి వచ్చాను కదా అత్తయ్య, ఆ రోజు డెలివరీ అయింది కదా, అలాగే ఆ రోజు డబ్బులు కాసుపడి ఆ డాక్టర్ మీరా నా బిడ్డని దాచేశారు అని చెప్పి ఇంకా మొత్తం జరిగిన విషయం చెప్పబోతుంటుంది. ఇంకా వేద షాక్ అయిపోతూ ఉంటుంది. నిహారికృష్ణ భయపడుతుంటారు. అయినా నా బిడ్డ చనిపోయిందని చెప్పి అబద్ధం చెప్పారు. అవును అనగానే వేద ప్రసాద్ షాక్ అయిపోతుంటారు. నా శత్రువు మనిషి నా బిడ్డని తీసుకెళ్ళి చంపేమని చెప్పిందంట అని చెప్పి ఆవిడ అడిది. ఇంకా వేద ప్రసాద్ రాధాకృష్ణకి లావణ్యకి ఏం అర్థం కాదు. ఇంకా షాక్లో వింటూ ఉంటారు. ఆ సమయంలో నాగదేవత రక్షణగా ఉందంట. అలాగే మీరా భయపడి అనాథాశ్రమం రోడ్లో నా బిడ్డను వదిలేసిందంట, పారిపోయిందంట అని చెప్పి ఆవిడ జరిగిన విషయం అంతా చెప్తూ ఉంటుంది. ఇంకా నిహారిక ఇంకా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. కానీ ఇంకా ఎవరికి అర్థం కాదు, షాక్లో వింటూ ఉంటారు. నా బిడ్డ రాసి చెప్పని చెప్పి నా శత్రు మీరాని భయపెట్టిందంట, అందుకే తను చెప్పలేకపోయింది, అయినా తగ్గ శిక్ష తను అనుభవిస్తుందంట అని చెప్పి మీరా చెప్పిన మాటలన్నీ ఆవిడ చెప్తూ ఉంటుంది. నేను బిడ్డను దూరం చేసి అలాగే నీ మీద అంతలా పగబెట్టింది ఎవరు అని చెప్పి వేద నిలదీస్తూ ఉంటుంది. ఎవరో దుర్మార్గులు, నీచులు, మీరు జైలు పంపడం కాదు, నేను గొయ్యి తీసి పాతి పెడతాను పేదలు అంటూ ఉంటాడు. అలాంటి వాళ్ళని పల్లెటూరు తీసుకెళ్ళి ఊరి నడి రోడ్డు మీద ఊరి తీస్తానమ్మా చెప్పమ్మా అని చెప్పి వేద ఒక పక్క పేదల పక్క అడుగుతూ ఉంటారు, ఆవేశపడుతూ ఉంటారు. ఇంకా కృష్ణ భయపడుతూ, ఇదిగో ఏంటి చూడు, అసలు అమ్మ కాళ్ళ మీద పడి క్షమాపణ అడుగుదామని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. ఇంకా దారి కనపడటం నాకు కూడా అని చెప్పి నిహారిక భయపడుతూ ఉంటుంది. ఘట్టం లేని వారసాలు అత్తయ్య లాంటి జాతకం ఉన్న ఆ గొప్ప పాపని అసలు ఆ చండాలు ఎవరు, నేను కూడా చంపి జైలుకి పోతా అని చెప్పి పెద్దరాజు అరుస్తూ ఉంటాడు. ఇంకా నిహార్ కృష్ణ ఇంకా భయపడుతూ ఉంటారు. అసలు ఎవరో పని చేసి నర్సుని అడిగారని చెప్పి వసంత అడగగానే అడిగామని చెప్పి ఆమె అంటుంది. ఇదిగో తొందర చెప్పండి, తర్వాత ఏం జరుగుతుందో అది జరుగుతుంది చెప్పండి అని లావణ్య అడుగుతుంది. మేము ఆ విషయం అడిగేసరికి తను ఏం చెప్పిందంటే అని చెప్పి ఆమె చెప్పబోతూ ఉంటుంది. ఇంకా అదే పనిగా నిహారిక కృష్ణ భయపడుతూ ఉంటారు. అసలు మీరు డబ్బు కాసుపడ్డా అంటున్నారు కదా, మీ వెనకాల ఉండి చేయించింది ఎవరో చెప్పండి అని చెప్పి ఇంకా ఆమెని అడుగుతుంది. మా బిడ్డని దూరం చేయాలనుకున్నారు కదా, ఆ శత్రు ఎవరో చెప్పండి, మేము అప్పుడు తన దగ్గర నుండి మేము పాపని కాపాడుకుంటాము చెప్పండి అని చెప్పి శ్రీకర్ అలాగే ఆమెని అడగడం, అలాగే జన్మ జన్మలకి మీ రుణం ఉంచుకుంటా చెప్పండి అని చెప్పి ఆవని అనగానే చెప్తానండి అని చెప్పి మీరా అంటుంటుంది. ఇంత దూరం వచ్చారు, తను చెప్పపోతే ఎలాగా, చెప్తానండి, నా ఊపిరి ఆగిపోయే ముందు తప్పకుండా చెప్తాను అని చెప్పి మీరా అంటుంది. చెప్పండి అని చెప్పి ఆవని కానీ అలా చేయించింది ఎవరంటే అది అని చెప్పి ఇంకా మీరా చెప్పబోతుంది. చెప్పండి చెప్పండి అని చెప్పి ఆవని అడుగుతుంది. అది అది అని చెప్పి మీరా అంటూ ఇంకా ఆశపడుతూ ఉంటుంది. చెప్పండి చెప్పండి అని ఆవని అడుగుతుంది. ఇంకా మీరా చెప్పలేకపోతుంది. ఒక్కసారి శ్రోత పోతుంది. ఇంకా ఆవనికి అర్థం కాదు. ఇంకా మీరా అన్నయ్య వెళ్ళి ఇంకా చూస్తూ ఉంటాడు. ఇంకా మా మీరా లేదండి చనిపోయింది అని చెప్పి అనగానే నో నో అని చెప్పి ఆవని గట్టిగా అరుస్తుంది. మీరా గారు లెగండి లెగండి చెప్పండి అని చెప్పి ఇంకా ఆవని అంటూ ఉంటుంది. చెప్పండి చెప్పండి అని చెప్పి ఏడుస్తూ అడుగుతుంటుంది. ఇంకా శ్రీకర్ ఓదాస్తూ ఉంటాడు. ఆవని ఆగు అని చెప్పి లేపుతూ ఉంటారు. ఎప్పుడు మీ పేరే కలుస్తుంది, మీకు పదే పదే నిజం చెప్పని చెప్పి తపన పడుతూ ఉండేది అని చెప్పి మీరా ఏడుస్తూ చెప్తుంటుంది. ఆవని ఇంకా అదే పని ఏడుస్తుంది. మీతో కొన్ని మాటలు చెప్పడాకనే బతుకున్నట్టుంది, చివరి మాట చెప్పలేకపోయింది అని చెప్పి ఇంకా మీరా అన్నయ్య అంటూ ఉంటాడు. ఆ చివరి మాట వింటే నా కూతురు గురించి నాకు ఇంకా తెలిసేది కదా అని చెప్పి ఇంకా ఆవుని అదే పని కూలిపోతూ ఏడుస్తూ ఉంటుంది. అదంతా ఇంకా చెప్తూ ఉంటుంది. ఇంకా వేద ప్రసాదం అందరూ కంగారు పడుతూ ఉంటారు. ఇంకా నిహారిక కృష్ణ అమ్మయ్య తెలియదు అనమాట అని చెప్పి అనుకుంటూ ప్రశాంతంగా వింటూ ఉంటారు. ఆఖరి శ్వాస వదిలే ముందు ఒక్క నిమిషం చెప్పుంటే బాగుండని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఎంతో ఆశగా అంత దూరం వెళ్ళాం కానీ చివరి విషయం తెలుసుకోవాలని చెప్పి ఆవుని అంటాడు. మరి నీ కూతురి గురించి ఎలా తెలుసుకుంటావు అని చెప్పి వేద అడుగుతుంది. అయినా పాపను రోడ్డు మీద వదిలేశారు, ఆ తర్వాత పాప ఏమైందో మనం ఎలా తెలుసుకుంటాం అని చెప్పి రాధ అంటూ ఉంటాడు. మీరా ఎక్కడైతే నా కూతురు ఎక్కడైతే వదిలేసి వెళ్ళిందో అక్కడ నా ప్రయత్నం మొదలెడతా అని చెప్పి ఆవుని అంటూ ఉంటుంది. మా ప్రయత్నం ఫలిస్తాయి, మా కూతురు దొరుకుతుంది, ఆ శత్రువు కూడా దొరుకుతారు అని చెప్పి శేఖర్ అంటూ ఉంటారు. సరే వెంటనే ఆశ్రమానికి వెళ్దాం అని వేద అనగానే లేదు మేము వెళ్దాం అని చెప్పి ఆవుని అనగానే ఇంకా వేద అమ్మ అన్నపూర్ణాదేవి నా మనవరాలు ఎక్కడుందో అసలు తొందరగా చూపించు అని చెప్పి వేద ఇంకా దేవుడు భారం వేస్తున్నాడు. ఇంకా అక్షయ్ ఇంకా అలాగే వింటూ చూస్తుంటది. ఒక్కో మెట్టు ఎక్కుతున్నారు, ఒక్కో ప్రయత్నం సాధిస్తున్నారు కదా, మీ పాప మీకు ఖచ్చితంగా దొరుకుతుంది మేడం అని చెప్పి అక్షయ్ నమ్మకం చెప్తూ ఉంటుంది. ఇంకా అవని శేఖర్ ఇంకా అలాగే వింటూ ఉంటారు. ఇంకా వేద ప్రసాదం ఇంకా చాలా బాధపడుతుంది, ఇప్పటికైనా అవని కూతురు దొరికితే బాగుండు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంకా నిహారిక కృష్ణ ఇంకా రూమ్లోకి వెళ్ళి ఇంకా చాలా సంతోషపడుతూ ఉంటారు. చాలా సందర్భంగా డాన్స్లు వేసుకుంటూ ఉంటారు. బంగారం శ్రీకర్ ఆవేశంతో వస్తే గుండె ఇంకా తట్టుకోలేకపోయాను, చాలా భయం వేసింది శ్రీకర్ గురించి. అదే పనికి కృష్ణ అంటూ ఉంటాడు. నేనైతే ఇంకా ఇంట్లో ఇంకా మనకి రీ ఎంట్రీ ఉండదు, అలాగ ఉండిపోయినంటే అసలు 100 కేజీలు బరువు తగ్గించుకుంటే ఎలాగుంటుందో అంత హాయిగా ఉంది, అయినా తేలిగ్గా ఉంది అని నిహారిక నవ్వుతూ చెప్తూ ఉంటుంది. మన గురించి ఎవరు తెలీదు అని నిహారికంగానే ఆ మీరా అవని కూతుర్ని ఎక్కడ వదిలేసిందో అక్కడ అవని తన ప్రయత్నం స్టార్ట్ చేస్తున్నా అంది కదా కృష్ణ అనగానే ఈ 5 సంవత్సరాల్లో అసలు వందల అనాథ పిల్లలు దొరుకుంటారు, అక్కడ వందల యాక్షన్ జరుగుతూ ఉంటాయి కదా, ఆ రోడ్డు ఎలాగుంటుందో ప్రదేశం ఎలాగుంటుందో ఎన్నో మార్పులు వచ్చి ఉంటాయి కదా, అవని కూతురు సంబంధించిన ఆనవాళ్ళు దొరకలే, అవని బిడ్డకి తెలిసే రుజువులు సాక్ష్యాలు దొరకవులే, అసలు అవని కూతురు మీద ఆశలు వదులుకోవడమే అని చెప్పి ఎప్పటికైనా వారసురాలు కేవలం నా కూతురు మాత్రమే అవుతుంది శౌర్య అని చెప్పి నిహారిక అంటది. సరే చల్లగా బీరు తాగి పడుకోవచ్చు అనమాట అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. ఇంకా నిహారిక నవ్వుకుంటూ ఉంటుంది. ఆవిడ ఇంకా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఎలాగైనా తన కూతురుని తెలుసుకోవాలి అని చెప్పి తాపత్రయ పడుతూ ఉంటుంది. పదే పదే ఆలోచిస్తూ ఉంటుంది. నీ కూతురుని చెప్పడానికి ఆధారం ఆ నర్సు ఆవిడ లేకుండా పోయింది. ఇప్పుడు ఎలాగరా అని చెప్పి ఆలోచిస్తున్నావు ఏంటి? అయినా అంతేలే, అదే అవుతుందిలే. నీ కష్టం పగవాడు కూడా రాకూడదు. మన మధ్య ఎన్ని గొడవలున్నా నేను చూస్తుంటే నాకు జాలేస్తుంది. నిహారిక అనగానే వేటగాడికి జాలి ఉండదు ఎంత నిజమో నీకు కూడా దయ ఉండదని చెప్పి అంతే నిజం. ఎటువంటి బాధ చూసి బాధపడే రకాన్ని కాదు, ఎటువంటి పనిగట్టుకొని మరీ బాధపెట్టే రకాన్ని కాదు నువ్వు ఆలోచించేది. నా కూతురు తెలుసుకోవాలి అని కాదు నిహారిక, నేను తెలుసుకుంటాలే అని ఆవనే కానీ మరి దేని గురించి ఆలోచిస్తున్నావు నిహారిక అనగానే అసలు నా కూతుర్ని నన్ను దూరం చేసింది కదా ఆ మనిషి గురించి ఆలోచిస్తున్నా అని చెప్పి ఆవిడ మాటలు నిహారిక షాక్ అవుతుంది. నా కూతురు చనిపోయిందని చెప్పేసి అబద్ధం కదా, ఆ మనిషి గురించి ఆలోచిస్తున్నా, ఇంతకాలం నా బిడ్డ గురించి నిజాలు బయటపడకుండా దాచిపెట్టిన ఆ మనిషి గురించి ఆలోచిస్తున్నా అని చెప్పి నా ఆలోచన ప్రస్తుతం ఆ అజ్ఞాత వ్యక్తి గురించే. ముందు ఆ మనిషి బయట రావాలి, అప్పుడు లెక్కలను తేల్చుకుంటా అని చెప్పి ఆవిడ చాలా ఆవేశంగా మాట్లాడుతుంటుంది. నిహారిక భయపడుతూ ఉంటుంది. ఆవిడ ఇంకా వెళ్ళి నిహారికను గమనిస్తూ ఉంటుంది. ఏంటి నువ్వేమైంది, ఎందుకు కంగారు అని ఆవిడ కానీ నాకైతే కంగారు అని నిహారిక అనగానే నీకెందుకు చెమటలు పడుతుందని ఆవిడ డౌట్ కొడుతుంది. అదా అని చెప్పేసి చెమట ఏది ఇదా నార్మల్ వస్తుంది అని నిహారిక అనగానే ఓ నార్మల్ ఎందుకు వస్తుంది, మనసులో భయం ఉంటే వస్తుంది, గతంలో చేసి తప్పు ఉంటే వస్తుంది, అయినా కష్టపడి పనిచేస్తే వచ్చేది చెమట, ఎండలో పనిచేస్తే అప్పుడు చెమట వస్తుంది. ఏంటి ఏదో భయపడే నీకు చెమటలు పడతాను అనగానే ఆపుతావు నీ గాడి ఏదో మౌనంగా చెప్పేసి ఓ నింద నా మీద వేస్తున్నావు ఏంటి నీరకంగానే అయినా నర్స్కి బాగాలేదన్నప్పుడు నీ మొహంలో చాలా ఆనందం కనపడిందే, ఆయన నర్సుని ఇంటికి తిరిగి వచ్చింది, నీలో ఆనందం కనపడించింది, నీలో కంగారులో చాలా అనుమానాలు నాకు వస్తున్నాయని చెప్పి ఆవుని అనగానే ఈ మాటలు గారడే వద్దని చెప్పి అంటుంది నిహారిక అనగానే నా కూతురు దూరం కావడంలో నీ హస్తం కుట్ర ఏమైనా ఉన్నాయని తెలిసిందే అనుకో సముద్రం నీ ముంచేస్తా, ప్రళయమే నీ మీద విడిచిపడతా ఉంటా అని చెప్పి అంత తేలిక నేను వదలను అని ఆవుని అనగానే నీ కూతురు మిస్ అవడంతో నాకు అసలు ఎలాంటి సంబంధం లేదు, ఇదిగో అని నిహారికంగానే ఇదిగో ప్రస్తుతం నా దగ్గర ఎలాంటి ఆధారం లేదు, అలాగని తప్పు చేసిన వాళ్ళు పట్టించడానికి ఏదో ఒక ఆధారం ఉండే ఉంటుందిలే, ఏదో చోట దొరుకుతావులే అన్నట్టు ఆవుని చాలా కోపంగా చూస్తూ అప్పుడు ఉంటుంది నీ సంగతి అని చెప్పి ఆవుని కోపంగా మాట్లాడుతూ వెళ్ళిపోతుంది. ఇంకా నిహారిక భయపడుతూ ఉంటుంది. ఇంకా అలాగే ఆవుని కోపం చూస్తూ ఉంటుంది. నీ శత్రువు నేనే, నీ కూతురు గురించి కూడా నువ్వు దొరకదు, ఎతకలేవు, అయినా చూడు నేను అలాగే నీ కూతురు ఎప్పటికీ దొరకనులే అని చెప్పి నిహారిక అనుకుంటుంది. అయినా ఆవుని దూకుడు చూస్తుంటే దూకుడు సినిమాలో మహేష్ బాబు కంటే చాలా నమ్మకంగా ఉందిగా, తన కూతురు వెతుకుతుందిగా అని లావణ్య అంటుంటది. అయినా చాలా గట్టిగా చేస్తుంది కదా, అదేదో మనం మెడకు చుట్టుకునేలాగా ఉందిగా రాధాకృష్ణ భయపడుతూ మాట్లాడుతూ ఉంటాడు. ఆవునికి ఇచ్చిన 90 రోజుల గడువులో చాలా రోజులు అయిపోయాయి.
గడువుకు ముందే కూతురు దొరకకుండా ఉంటే బాగుంటుంది అని లావణ్య అంటుంది. ఈసారి మాత్రం మనం చాలా స్ట్రాంగ్గా ఉండాలి, ఎలాగైనా ఆస్తులు వాటా వేయించుకోవాల్సిందే అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు. మేము అనుకున్నట్టు జరగాలి అని చెప్పి లావణ్య దేవుడు భారం వేస్తూ ఉంటుంది. మేమేంటి మాట్లాడుతుంది, మీరేం మాట్లాడరేంటి లావణ్య అనగానే అసలు నువ్వు ఎక్కడ గ్యాపిస్తున్నావు వదిన, నువ్వు ఒక చోట అన్నయ్య ఒక చోట ఓ లొల్ల ఓ వాగుతూనే ఉన్నారుగా అని చెప్పి కృష్ణ చిరా పడుతూ ఉంటాడు. నువ్వేం మాట్లాడవే నిహారిక లావణ్య అడుగుతుంది. అయినా అవనికి తన కూతురు గురించి ఇన్ఫర్మేషన్ ఎక్కడ దొరుకుతుందో చెప్పి తెగ టెన్షన్ పడిపోయాను. ఆ నర్స్ సగం చెప్పి చచ్చిపోయింది కాబట్టి టెన్షన్ లేదు అని నిహారిక మాటలకు లావణ్యకి అలాగే రాధాకృష్ణ డౌట్ వస్తుంది. కృష్ణ కంగారు పడుతూ ఉంటాడు, ఇంకా చూస్తూ ఉంటాడు. ఇంకా ఏంటి ఏమైంది, ఎందుకలా చూస్తున్నారు, ఏంటి పోలీసులు చూసినట్టు అని నిహారికంగానే నర్స్ సగం చెప్పి చచ్చిపోయింది సంతోషపడుతున్నావు ఏంటి, ఆ నర్స్కి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసని చెప్పి నీకు తెలుసా ఏంటి అని లావణ్య డౌట్గా అడుగుతుంది. నిహారిక మళ్ళీ టెన్షన్ పడుతూ ఉంటుంది. చెప్పు అని లావణ్య అడుగుతుంది. అబ్బే నాకెలా తెలుస్తుంది, మీకెంత తెలుసు నాకు అంతే తెలుసు, నాకు అంత తెలుసు అక్క నిహారికంగానే అవునవును అంతే తెలుసు అని కృష్ణ కూడా కవర్ చేస్తుంటాడు. ప్రతిసారి మీరు ఎందుకు చాలా టెన్షన్ పడడం గమనిస్తున్నారు, అసలు ఏమైంది అని ఇంకా రాధాకృష్ణ అడుగుతూ ఉంటాడు. ఏం లేదన్నయ్య, అంటే ఈ మధ్య ఏం చేయకపోయినా సరే మా మధ్య మా మీద నిందలు పడుతున్నాయి కదా, అందుకే కొంచెం కంగారు పడుతున్నాం అంతే కదా నిహారిక అని కృష్ణ కవర్ చేస్తుంటాడు. అయినా ఆవిడ కూతుర్ని హాస్పిటల్ నుండి మాయం చేసింది ఎవరై ఉంటారు అనుకుంటావు నిహారిక అని రాధాకృష్ణంగా నేను గెస్ చేస్తాను, నాకు అసలు ఏమీ తెలీదు, 90 రోజులు తను పూర్తయ్యేసరికి తన కూతురు మాత్రం దొరకని చెప్పి గట్టిగా మొక్కుంది సరేనని చెప్పి నిహారిక అంటది. సరే అని చెప్పి కృష్ణ అలాగే లావణ్య రాధాకృష్ణ అంటూ ఉంటారు. ఆవిని కూతురు మాత్రం ప్రధాన పాత్ర నాదని చెప్పి సూత్రధారిని నేనని చెప్పి పొరపాటున వీళ్ళు డౌట్ రాకూడదు అని చెప్పి ప్రస్తుతం అసలు ఆయన మాకు సపోర్ట్గా ఉన్నారు కదా, వీళ్ళని అవసరమైనంత వరకు వాడుకోవాలి అని చెప్పి రాధాకృష్ణని లావణ్య అనుకుంటూ నిహారిక అనుకుంటుంది. ఇంకా ఆవని శ్రీగారు ఇంకా తన కూతురుని తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎక్కడైతే నర్సు వదిలేసిందో ఆ ప్లేస్కి ఆవని వెళ్ళడానికి సిద్ధమవుతూ ఉంటారు. నా బిడ్డ దూరం కదా, ఆ విషయం తలుచుకుంటూ చాలా బాధగా ఉంది అని చెప్పి ఆవని కళ్ళ నీళ్ళు తెచ్చుకుంటుంది. అసలు మనకి ఎంత కష్టం ఎందుకు రాశాడో ఆ బాధ తెలియాలి అని జరిపింది దాని గురించి ఆలోచిస్తుంటే చాలా బాధగా ఉంది. అసలు ఇంకా ఆయన పాప వదిలేసిన ప్లేస్ని దగ్గరికి వెళ్తున్నాం కదా, ఆడ మనకు క్లూ దొరుకుతుందని చూద్దాం అని చెప్పి మన బిడ్డ దొరికే వరకు మన ప్రయత్నం మనం మానొద్దు అని చెప్పి శ్రీకర్ అంటూ అంతా మంచి జరుగుతుందిలే నువ్వు బాధపడకు అని చెప్పి ఓదార్స్తూ ఉంటాడు. ఎక్కడుందో నా చిట్టి తల్లి అని చెప్పి ఆవిడ పదే పదే తలుచుకుంటూ ఉంటుంది. తన కూతురు గురించి తెలుసుకొని చెప్పి అనుకుంటుంది, నా కూతురు దొరికితే బాగుండు అని చెప్పి ఇంకా ఆవిడ కళ్ళం నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది.